కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటుంది. మా యొక్క ప్రభుత్వమైనటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క హెక్టార్కు 50,000 రూపాయల చొప్పున నిర్ణయించడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వానికి దాదాపు 100 కోట్లు నష్టమైనా భరించడం జరుగుతుంది ఈ యొక్క మా కూటమి ప్రభుత్వం. అలాగే ఉల్లి రైతులని మోసం చేసినటువంటి ఘనత ఎవరైనా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. వారి యొక్క పాలనలో దాదాపు 2 రూపాయలు కిలో అయినా కూడా వాళ్ళు ఎక్కడ కూడా పట్టించుకున్న పాపన లేదు. ఈరోజు ఉల్లి నాటకాలు ఆడుతున్నారు. ఉల్లి రైతులతో నాటకాలు ఆడుతూ వారు ఎక్కడ ఎటువంటి వారికి ఆర్థిక భరోసాని కల్పించకుండా వారి యొక్క పాలనలో 2019 నుంచి 24లో 2 రూపాయలు పోతున్నా, 4 రూపాయలు పోతున్నా కూడా ఎక్కడ కూడా మద్దతు ధర ప్రకటించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నియంత పాలకుడు. ఆయన పరిపాలనలో అభివృద్ధికి ఎక్కడ నోచుకొని విధంగా, అలాగే సంక్షేమాన్ని కూడా సరిగా చేయకుండా ఈ రాష్ట్రాన్ని కళ్ళబొల్లి మాటలతో 5 సంవత్సరాలు గడిపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే మా యొక్క కూటమి ప్రభుత్వమైనటువంటి మా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ఈసారి ఉల్లి రైతులకు మద్దతు ధర 12 రూపాయలు కిలో 12 రూపాయలకి మద్దతు ధరను ప్రకటించడం జరిగింది. అలాగే దాదాపుగా 45,000 ఎకరాలలో ఉల్లి రైతులు సాగు చేస్తే 24,000 మంది రైతులకు ఈ యొక్క 50,000 రూపాయల ఇది యొక్క రావడం జరుగుతుంది. అంటే వాళ్ళ పాలనకి మా పాలనకి ఎంత తేడా ఉందో స్వచ్ఛందంగా కనిపిస్తుంది. ఈ యొక్క రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియంత పాలన కొనసాగించినందుకు వారికి 11 సీట్లకే పరిమితం చేశారు. కానీ ఈసారి మాకు 2024లో మా యొక్క ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయినటువంటి మా యొక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వానికి దాదాపు 164 సీట్లను కేటాయించి పట్టం కట్టారు. మా యొక్క ప్రభుత్వం ఉల్లి రైతులకి అలాగే ప్రతి ఒక్క వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము చెప్పినటువంటి మేనిఫెస్టో ప్రకారం సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పేసి రైతులకి రైతు అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది. అది భరించలేని వీళ్ళు ఉల్లి రైతులతో ఒక నాటకాలు ఆడిపిస్తున్నారు. అంటే చనిపోయినారని చెప్పేసి మద్యం తాగినటువంటి వ్యక్తులని వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేయించి ఫేక్ యొక్క ఉల్లి రైతు ఆత్మహత్యలు అని చెప్పేసి ఇలాంటి చేష్టలతో పిచ్చి చేష్టలు చేస్తున్నారు. అలాగే దానికి సహకరిస్తున్నటువంటి ఈ యొక్క సాక్షి పత్రిక, సాక్షి మీడియా కూడా చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఈ యొక్క రైతులని అగమ్యగోచరంగా, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్పించి వారిని బలి చేసే విధంగా తయారు చేశారు ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు అయితేనే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అయితేనేమి. కాబట్టి ప్రతి ఒక్క రైతులు మేల్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా యొక్క ప్రభుత్వం వ్యవసాయ రంగ ప్రభుత్వం. ఎందుకంటే ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఫుల్ఫిల్ చేసి మా యొక్క ప్రభుత్వాన్ని మంచి పేరు వస్తుందని అనే ఒకే ఒక అక్కసుతో ఉల్లి రైతులకి ఇలా జరుగుతుంది, అలాగే రోడ్లపైకి వస్తున్నారు, వాళ్ళు చనిపోతున్నారని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా కర్నూలు జిల్లాలో కూడా నాటకాలు ఆడిపిస్తున్నారు. వారికి ఎటువంటి కూడా ఎక్కడ కూడా వాళ్ళకి ఏమి మాట్లాడలేని పరిస్థితి తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యేలు 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సహా అసెంబ్లీకి రాలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో చేసినటువంటి నిర్వాకం అంటే అలాగే ఈ యొక్క ఇసుక అయితేనేమి, మద్యం అయితేనేమి, ఇలాంటి అక్రమాలు ఏవైనా కానీ అత్యాచారాలు అయితేనేమి ప్రతిదీ వెలికి చూస్తాయి. అక్కడ శాసనసభలో వేలెత్తి చూపుతారు మా యొక్క కూటమి ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు అసెంబ్లీకి రావడానికి భయపడుతున్నారు.